నాకైతే అసలు నాకు మాట్లాడడానికే ఇష్టం అనిపించలేదు, చెప్పడానికి బాధ, అంటే నా గుండె అట్లా పగిలిపోయి ఉన్నది.
హ్మ్.
కొందరు అంటే ప్రేమ వివాహాల వ్యతిరేకము, వ్యతిరేకమా, ప్రేమ వివాహాలు చేసుకోకూడదా?
అవును. హ్మ్.
నేను వ్యతిరేకం కాదు, చేసుకోకూడదు కాదు, చేసుకోవచ్చు, 100% చేసుకోవచ్చు, తప్పేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్నత స్థితికి అయినాక చేసుకోవాలి, ఉన్నత స్థితిలో పొందాలి.
హ్మ్.
ఎట్లా? ఎడ్యుకేషన్ అయినా ఆర్థిక నిల్వలు ఆర్థికంగా ఉండాలి. అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒక మంచి లక్షణంగా ఆర్థికంగా సంపాదించుకొని చేసుకోండి, సంతోషం. ఇరు వర్గాల కుటుంబ సభ్యులతోటి సంప్రదించండి. సమాజంలో కొందరు పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
హ్మ్. హ్మ్.
సమాజంలో మీలాంటి మీడియా ఉంటుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
హ్మ్.
చాలామంది ఉన్నారు చెప్పడానికి, మోటివేషన్ చేయాలి, మోటివేషన్ కేంద్రాలు ఉంటాయి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ వెళ్ళండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పూలదండలు మార్చుకొని ఏదో చేసి పోలీస్ స్టేషన్కి మేము లగ్గం చేసుకున్నాము అని అంటే ఇప్పుడు ఏంది?
అంటే 4 సంవత్సరాల లవ్ అంటున్నారు మరి వాళ్ళది.
4 సంవత్సరాలు లవ్ ఎట్లయితుందండి? 4 సంవత్సరాలు లవ్, ఆమె చదువుకున్నది 10వ తరగతి, 4 సంవత్సరాలు అంటే ఇప్పుడు 10వ తరగతి 4 సంవత్సరాలు స్టార్ట్. నా 10వ తరగతి కరోనా పీరియడ్ అయినప్పుడు ఇక బయటకు ఎక్కడ వెళ్ళినాం?
హ్మ్.
ఊరు సమాజం ప్రపంచం మొత్తం కరోనా పీరియడ్ అయినా.
హ్మ్. అవును.
సరే 10వ తరగతులు ఉన్నప్పుడు ఆమెకు ఫోన్ ఎందుకు ఇస్తాం మేము? అది కూడా లేదు. మా ఇంటి చుట్టూ ఎక్కడ తిరగడా వాడు? నా ఇంటి పక్క కూడా, నా ఇంటి ముందటోడా?
హ్మ్.
ఈ వాడు గల్లోడే కాదు కదా వాడు.
హ్మ్. ఇదే ఊరోడు కదా!
ఈ ఊరోడైతే నా ఇంట్లోకి వస్తాడా? నా బిడ్డ బయటకు ఉంది ఎట్లా మాట్లాడుతుంది?
హ్మ్. హ్మ్.
బయటకు పోయి మాట్లాడుకునే సందర్భాలు ఉండాలి కదా వాళ్ళకైతే. అటువంటి సందర్భాలు లేవు కదా.
హ్మ్.
కరోనా పీరియడ్ అనే అయిపోయినాక కాలేజ్ చేయాలి. కాలేజ్ ఏంటంటే కరీంనగర్లో వేసిన, కరీంనగర్ ఆల్ ఫోర్స్ కాలేజ్ వేసిన, గర్ల్స్ కాలేజ్, అది హాస్టలే, మళ్ళీ అది కూడా రెసిడెన్షియల్ అయితే హాస్టలే వేసిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అందులో నన్ను కూడా రానియరు పర్మిషన్ లేనిది. నా కుటుంబ సభ్యులు ముగ్గురికే పర్మిషన్ ఇచ్చేది వాళ్ళు.
హ్మ్.
మరి ఆమె ఎప్పుడు మాట్లాడింది, ఎక్కడ మాట్లాడింది? ఫోన్లో మాట్లాడి ట్రాప్ చేసుకుంటా ఇవన్నీ మాయ మాటలు చెప్పుకుంటా ఆడపిల్లలను ఇట్లా 4 సంవత్సరాల నుండి వెంట పడుకుంటే ఇట్లా ట్రాప్ చేసుకొని చివరికి మేజర్ అయింది, ఒక నెల రోజులు ఒక్కరోజు మేజర్ అయింది అని చెప్పేసి దండలు మార్చి ఈ తతంగాలు చేసుకుంటే ఈ సమాజం ఇప్పుడు ఇట్లా తయారవుతుంది.
హ్మ్.
తల్లిదండ్రులు గోసపెట్టుడు.
హ్మ్.
ఇదే సమాజంలో ఇట్లా తయారు చేస్తారా మీరు? ఇట్లా తయారవుతారు, రౌడీలు తయారవుతారా?
హ్మ్.
గంజాయి తాక్కుంటారు అర్ధరాత్రి 12 గంటల తిరుక్కుంటారు రోడ్ల మీద, చౌరస్తాల మీద తిరుక్కుంటా. ఇదే మీరు చేసేది. సరే ఆ అబ్బాయి అయినా, నేను నా ఆవేదనతో
హ్మ్.
చెప్తున్నా, సరే ఆ అబ్బాయి అయినా మా అమ్మాయిని అడిగిన, మా అమ్మాయినా మరి ఏం చేస్తాడంటే తనకు 4 రకాలుగా సమాధానాలు చెప్తా అంటది. తనకే తెలియదు మరి ఏం చేస్తాడు.
హ్మ్.
సరే ఊర్లో ఉన్న సమాజంలో వాళ్ళకు కూడా సరిగా తెలియదు. వాడు ఇక్కడ ఊర్లో ఆవారా తిరుగుతాడు అంటారు కొందరు, మేము వాడు ఎక్కడ జీతం చేస్తాడు అని కొందరు అంటారు, ఏది తెలియదు.
ఊర్లో కూడా తెలవదు. హ్మ్. హ్మ్.
మరి అసలు టోనికి నేను ఏ రకంగా నా బిడ్డ భవిష్యత్తు గురించి ఏ రకంగా నేను తృప్తి చెందుతా?
హ్మ్.
అదే నా ఆవేదనతోటి నేను ఫ్లెక్సీ కట్టుకున్నా.
హ్మ్.
ఛీ, నా బిడ్డ నన్ను సంప్రదించకుండా డాడీ మరి ఇది కావాలని కోరితే నేను ఇచ్చటోనే కావచ్చు.
హ్మ్. అదే బిడ్డ మీ బిడ్డ మీ దగ్గరకొచ్చి నేను ఈ వ్యక్తిని నేను ప్రేమించిన పెళ్లి చేసుకుంటా అంటే మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకోవడానికి ఎప్పుడు ఒప్పుకుంటా? నీ ఎడ్యుకేషన్ లైఫ్ అయినాక నీకు ఒక సర్టిఫికేట్ డిగ్రీస్ మమ్మల్ని మేము కాక నీకు ఒక జీవితాన్ని ఇచ్చేది ఒక చదువు.
హ్మ్. హ్మ్. అవును.
అది చదువు అయినాకనే కదా నీకు ఉపయోగపడేది. ఈ 16-17 ఏళ్ళకు లవ్ చేసినా లగ్గం చేసుకుంటా అంటే ఒప్పుకుంటారు?
హ్మ్.
ఏ తండ్రి ఒప్పుకుంటాడు?
హ్మ్.
నీకు ఏ మెచ్యూరిటీ వచ్చిందని ఏ తండ్రి ఒప్పుకుంటాడు? నీకు అది 18 నెలలు 3 నెలలు ఈ మెచ్యూరిటీ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కానీ లగ్గం చేసుకుంటావా? లగ్గం చేసుకున్నాక ఏం చేస్తావు? నువ్వు కాపురం చేస్తావు. ఏ నీకు ఏడాదికి పిల్ల పుడితే ఎట్లా నీ భవిష్యత్తు? ఇదేనా నీది?
హ్మ్. అంటే మీరు ఆ బ్యానర్ ఏర్పాటు చేశారు కదా! సో, ఈ సమాజం ఏమనుకుంటదని చెప్పి ఆలోచించారా? ఎందుకంటే తనకి పెళ్లయిపోయింది.
సమాజము తన పెళ్ళయింది చేసుకున్నది కావచ్చు, సమాజంలో మేజర్ అయిందని అని అంటారు కావచ్చు, సరే వెళ్ళిపోయింది కావచ్చు.
ఆ! హ్మ్.
నాకు అవన్నీ కాదు, ఒక తండ్రికి ఆవేదన, నా బాధ గద వెళ్ళిపుచ్చుకున్నా అంతే తప్పించి నాకు ఏ ఉద్దేశం లేదు.
హ్మ్. హ్మ్.
నా గుండెల మీద, నన్ను గుండెల మీద దాన్ని నన్ను చంపి వెళ్ళిపోయింది నా కూతురు.
హ్మ్. హ్మ్.
నా కూతురు చనిపోయింది అనే విషయము మరి నేను ఎవరికి చెప్పుకోవాలి?
హ్మ్.
ఏ రకంగా చెప్పుకోవాలి?
హ్మ్.
నా కూతురు లేదని ఇప్పుడు ఎవరన్నా వచ్చి నీ కూతురు ఏదంటే నేను కాలేజీ నుంచి ఫోన్లు వస్తుంటాయి నాకు ఇప్పుడు.
హ్మ్. వస్తున్నాయా కాలేజీ నుంచి కాల్స్?
కాలేజీ నుండి వస్తే మీ పాప అటెండ్ కాలేదు అని చెప్పి ఫోన్ వస్తుంటుంది. మరి నేనేం సమాధానం చెప్పాలి?
హ్మ్. హ్మ్.
అందుకే సమాజంలో నా బాధను వెలుగుచ్చుకున్నా అంతే నేను.
హ్మ్. అంటే వాళ్ళు ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. అంటే తనెప్పుడు మీతో చెప్పలేదా? పలానా వ్యక్తితో అంటే తన ఫోన్స్ కూడా ఎప్పుడు మీరు చూడడం గాని, ఇలాంటివేమి?
ఇది ఎప్పుడంటే నాకు అక్టోబర్లో తెలిసింది ఆమె ఫోన్ చాటింగ్.
హ్మ్.
అసలు ఆమె వాస్తవంగా ఫోన్లో మాట్లాడేది ఇన్స్టాగ్రామ్ వైట్ చాటింగ్ చేసినట్టుగా తెలిసింది.
ఇన్‌స్టాగ్రామ్‌లో.
ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ చేసినట్టు తెలిసింది.
హ్మ్.
చాటింగ్ లేనిది ఆమె కూడా అసలు రెస్పాండ్ కాలే వాస్తవికంగా.
హ్మ్. హ్మ్.
వాడు కోసుకుంటున్నా అని బెదిరించిండు, బ్లాక్మెయిల్. నేను చచ్చిపోతా ఇప్పుడు,
ఓకే. హ్మ్.
నేను ఇప్పుడు చచ్చిపోతాను, నన్ను ప్రేమించకపోతే నేను చచ్చిపోతాను బ్లాక్మెయిల్ చేసిండాడు.
హ్మ్.
బ్లాక్మెయిల్ చేసుడుతోటి నేను ఓకే అన్న డాడీ, ఓకే అన్నా కూడా ఇప్పటి వరకు నేను కాంటాక్ట్ కాలేదు, నేను కలవలేదు డాడీ అని చెప్పి నాతో చెప్పింది.
చెప్పింది మీతోని. హ్మ్.
సరే నాని నువ్వు కాలువలో అన్నావు కదా, ఓకే సంతోషం, ఫస్ట్ నీ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకో, 4 years ఉంది, ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఇది.
హ్మ్. హ్మ్.
నువ్వు అసలు నువ్వు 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 కాలేజ్ అప్పుడు మాట్లాడినప్పుడు నువ్వు కాలేజీలోకి పోయింది 3 నెలలు, నువ్వు ఫస్ట్ ఇయరే కాబట్టి ఫస్ట్ నువ్వు చదువు మీద దృష్టి పెట్టుకో, ఏది ఉన్నా కూడా నేను చూసుకుంటా.
First year. హ్మ్. హ్మ్.
రేపు వాడు ఎప్పుడు ఫోన్ చేసినా నీకు ఏ మెసేజ్ చేసినా నాకు ఇన్ఫర్మేషన్ ఇయ్యి.
హ్మ్.
నాకు అంటూ సమాజంలో ఒక పెద్ద మనుషులు ఉన్నారు, ఈ వాడలా వాడకట్ల, వాళ్ళని సంప్రదించి వాడిని ఏ రకంగా చేయాలో నేను చేస్తా,
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు చదువు మీద దృష్టి పెట్టు అమ్మాయి అని చెప్పి చెప్పిన.
హ్మ్.
సరే డాడీ అని అన్నది. నాకు నమ్మకం కలగాలంటే నా ఇష్టదైవమైన శివుని మీద ప్రమాణం చేయించుకున్నా గుళ్ళకు తీసుకుపోయి.
ఓకే. ముందు.
ఆ రోజున ఆ సందర్భంలో తీసుకుపోయి శివలింగం మీద నేను శివపూజ చేసుకుంటా ఎక్కువ శాతం, అభిషేకం చేసి ప్రమాణం చేసుకున్నా.
ఓకే. హ్మ్. హ్మ్.
అటువంటి చెయ్య డాడీ అన్నది చెప్పేసింది. వచ్చినాక ఇంటికి వచ్చినాక నా మీద ప్రమాణం చేయించుకున్నా.
ఓకే. ఆ!
ఇంకా ఎటువంటి ఆలోచన చెయ్య డాడీ, నేను చదువుకుంటా, మంచిగా చదువుకుంటానండి.
హ్మ్. హ్మ్.
దానికి కూడా నేను ఎందుకంటే తనకు ఇంకో కొంచెం చిన్న తెలియాలి, ఎందుకంటే ఈ ప్రమాణాలు బీమాలు కానీ తనతోటి రైటింగ్లో కూడా రాయించుకున్నాను ఉన్నది.
ఓకే.
రైటింగ్లో కూడా రాయించుకున్నా.
హ్మ్.
ఎటువంటి ఇన్స్టాగ్రామ్లో ఎటువంటి ఓపెన్ చెయ్య, నేను ఇదివరకు కాంటాక్ట్ చేసిన అతనితోటి ఎప్పుడు కూడా కాంటాక్ట్ కానీ నేను చదువు మీద దృష్టి పెడతానని కూడా రాసి ఇచ్చింది నాకు.
హ్మ్.
ఇక అంతకంటే బిడ్డను ఇంకా అనుమానిస్తానా నేను?
హ్మ్.
ఇంకా చెప్తానా?
హ్మ్.
ఎవరికైనా చెప్పి తన విలువను తీసేస్తానా? అది తప్పు కాదనా?
హుహు.
అది తండ్రిగా చెప్పిన నా బాధ్యత ప్రకారం మంచిగా మీద అని చెప్పేసి అప్పుడు ఏం చేసినా అంటే వేరే ఫోన్ నెంబర్ ఉండే, ఆ ఫోన్ నెంబర్ తీసేసిన, ఫోన్ తీసేసిన, కొత్త ఫోన్ కొనిచ్చిన, కొత్త నెంబర్ ఇచ్చిన, పంపించిన కాలేజీకి చదువుకో అని చెప్పి పంపించిన.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 హ్మ్.
చదువుకున్నాక వాడు ఇప్పుడు నా ఇంటి చుట్టే నాకు దొంగలు తిరిగినట్టు తిరిగారు. నా ఇంటి చుట్టే వానికి సంబంధించిన దోస్తుగాళ్ళు అర్ధరాత్రికి తిరిగే దోస్తుగాళ్ళు నా ఇంటి చుట్టూ తిరుగుకుంటూ నా అమ్మాయి ఫోన్ నెంబర్ ట్రాప్ చేసి మళ్ళీ ఫోన్ చేసి బెదిరించుడు ప్లానింగ్ ఏమో చేసినట్టున్నాడు అమ్మాయిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
టార్చర్ అనుభవించింది నా అమ్మాయి. ఎందుకంటే ఆ కాలేజీలో బయటకు వెళ్ళే అవకాశాలు లేవు.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే ఉమెన్స్ కాలేజ్ చాలా బ్రహ్మాండంగా ఉన్నది.
మల్లారెడ్డి కాలేజు. హ్మ్.
వాళ్ళ వార్డెన్ కూడా చాలా మంచి ఆమె. నేను నాకు ఫోన్ చేసినాకనే బయటకు పంపుతా అంటది, నువ్వు వచ్చినాకనే పంపుతానంటది.
హ్మ్.
మంచిగా ఉంది నా కాలేజ్.
హ్మ్.
కానీ ఇంత ఘోరం జరుగుతుందని నేను ఊహించుకోలే, కలలో కూడా ఊహించుకోలే నేను.
హ్మ్.
వాడు ఎంత టార్చర్ పెట్టాలో అంత టార్చర్ పెట్టిండు, 100% టార్చర్ పెట్టిండు అమ్మాయిని.
హ్మ్.
వాడు అవారగాడు.
హ్మ్.
వాడికి ఒక సరే వాడు ఇప్పటికైనా సర్టిఫికేట్ చూపించమనండి. వాడు ఏ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు, వాడు ఎంత శాలరీ ఉన్నది, అమ్మాయికి చూపించమని, అమ్మాయికి కూడా ఏం తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ట్రాప్ చేసిండు, కథం అయిపోయింది సమాజంలో, మేము లగ్గం చేసుకున్నాం అని 100 మందికి ఫోటోలు పంపిండు. మరి అది అది కన్న తండ్రికి బాధ అనిపించదా?
హ్మ్.
వీళ్ళు ఇప్పుడు సమాజం అంటే ప్రేమించుకున్నావు, పెళ్లి చేసుకున్నావు, సంతోషం, అది సమాజం. మరి ఇప్పుడు నేను చేసింది తప్ప ఇది? నేను చెప్పుకోవడం నా తండ్రికి ఆవేదన చెప్పుకోవడం తప్ప ఇది? వాడు చేసింది కరెక్ట్. ఫోటోలు పెట్టి మేము లగ్గం చేసుకున్నాం, పోలీస్ స్టేషన్కి పోయినాం, మేము మంచిగా కానీ చేసింది వాళ్ళు చేసింది రైటు. అది ఏంది మేజర్ అయిండు చేసుకున్నాం. మేము 18 సంవత్సరాలు 3 నెలలకు మేజర్ అవుతారా? ఎట్లా చదువుకుంటావు నువ్వు? ఎవరు చదివించాలా నీకు? వాళ్ళ ఆస్తుపాస్తులు ఏంటి? ఎవరైనా తల్లిదండ్రులు ఆలోచన చేసేది ఇదే కదా, ఇంకేమైనా చెప్తారా? ఇంత ఘోరమా? ఇంత వ్యవస్థ నాశనం చేస్తారా సమాజంలో? ఇంతగానో దొంగలు తిరుగుతా అంటారు ఈ అమ్మాయిల ట్రాప్ చేయడానికి చుట్టూ, అమ్మాయిల చుట్టూ. ఇప్పటికి కూడా 10వ తరగతి అమ్మాయిని ట్రాప్ చేయడం స్కూళ్ళ చుట్టూ కూడా తిరుగుతున్నారు. ఇగో ఇట్లనే 4 ఏళ్ళు అమ్మాయి లవ్ చేసినాం అనేది ఇదే చేసుడు.
ఓకే.
స్కూళ్ళ చుట్టూ తిరుగుకుంటూ అమ్మాయిలను 10వ తరగతి అమ్మాయిలను చూసుకుంటా ట్రాప్ చేసుడు.
హ్మ్. అంటే ఈ ఊరికి సంబంధించిన వ్యక్తా?
ఊరు కాదు, ఇది ఈ రాష్ట్రంలో గట్ల ఉన్నదని అనుకుంటా.
ఓకే.
ఇప్పుడు నా ఆవేదన తెలిసింది, కానీ ఎంతో మంది ఆవేదనలు ఉన్నాయి, ఉన్న సమాజంలో ఉన్నాయి, ఎందుకు లేవు?
హ్మ్.
ఇప్పుడు నా ఇంటి వాడకట్ల ఇట్లాంటి 4 జరిగినాయి.
హ్మ్.
ఒక అమ్మాయిది ఇక్కడ నా ఇంటి దగ్గరేనే.
ఇక్కడనే. హ్మ్.
వాడి ఇంటి పేరు ఒకటే, అమ్మాయి ఇంటి పేరు ఒకటే.
హ్మ్.
ఇంటి పేరు ఒకటైనోడు ఏమవుతారు? అన్న చెల్లెలు అవుతారు. అది లగ్గం చేసుకుంటారా?
అది ఎంత సమాజం, సిగ్గు సమాజం. దీన్ని ప్రేమ పెళ్ళిళ్ళు అని పోస్ట్ చేస్తే దాన్ని సంతోషం అని అనుకుంటారా? ఇంకా దాన్ని తల్లిదండ్రులు ప్రోత్సహించరు. మరి వాళ్ళ అమ్మాయి తల్లిదండ్రులు మరి సంప్రదించా? ఎంత బాధ ఉండాలి. ఇగో ఈ ఆవేదనతోటే నేను పెట్టుకున్నా, నేను అంతే తప్పించి వేరే ఉద్దేశం ఏం లేదు.
హ్మ్.
ప్రేమ వివాహాలకు నేను కూడా తృప్తి. కానీ బీటెక్ అయిపోయినాక, కంప్లీట్ అయిపోయినాక నీ జాబ్ తెచ్చుకో, అతనికి ఏదో నీకంటే ఉన్నత స్థితి జాబ్ తెచ్చుకొని చూపెట్టు నాకు.
హ్మ్. హ్మ్.
నేను కాదు, సమాజంలో కొంత పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళ దగ్గర పో, నేను వస్తున్నాను, పిలిపించుకో, ఓకే అని అంటా నేను.
హ్మ్. హ్మ్.
అటు దొంగను ట్రాప్ చేసి నువ్వు ట్రాప్లో పడిపోతే ఏంది నీ భవిష్యత్తు?
హ్మ్. అమ్మాయి ఎప్పుడు పోయింది? ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా? లేకపోతే హాస్టల్ నుంచే బయటికెళ్ళిందా?
హాస్టల్ నుంచి వెళ్ళలే, మా ఇంటికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
శుక్రవారం నాడు మధ్యాహ్నం ఇంటికి వచ్చింది.
హ్మ్.
శనివారం నాడు ఉన్నది.
హ్మ్.
ఆదివారం 11 గంటలకు మేము బయటకు వెళ్ళాం, వేరే పని మీద మా భార్య భర్తలు ఇద్దరం బయటకు వెళ్ళాం. 11:30కు బయటకు వెళ్ళింది. అందులో మెసేజ్ కూడా ఉంది తన ఫోన్కు, ఒక పిక్ ఉంటే చాలు, నువ్వు తొందరగా రా, మీ అమ్మా నాన్న వస్తే ప్రాబ్లం అవుతుంది, తొందరగా రా అని మెసేజ్ ఉంది 11:18.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
మేము వచ్చినాక అమ్మాయి చూస్తే కనబడతలే, ఎటువైంది ఎటువైంది అని చూసేసరికి మెసేజ్ చూసరికి ఆ నెంబరు మా వాళ్ళతోటి మా భార్యతోటి 18 సార్లు కంటిన్యూషన్గా ఫోన్ కొట్టిస్తూనే ఉన్నా వాడి నెంబర్కి.
హ్మ్. ఓకే. అమ్మాయి ఫోన్ ఇంట్లోనే పెట్టిపోయిందా?
మా ఇంట్లోనే పెట్టిపోయింది.
హ్మ్.
మా వాళ్ళ నెంబర్ తోటి 18 సార్లు నెంబర్ కొట్టిస్తూనే ఉన్నా. మరి వాడు లేవట్టడా? మరి తల్లిదండ్రులు ఆవేదన చూసుకోవా?
హ్మ్.
ఇదేనా సమాజంలో నువ్వు చేసే పని? దండలు వేసుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్లో పోతే అయిపోయిందా, లగమైందా? మరి మేము ఫోన్ చేసినాం కదా, మేము వాడికే చేసినాం కదా, మరి మమ్మల్ని మరి మేము ఇట్లా లగం చేసుకుంటాం, నాతో ఎందుకను నువ్వు? ఇంత దొంగలు ఇట్లా దొంగలు ఊరి మీద సమాజంలో ఊర కుక్కలాగా ఆడపిల్లలను ట్రాప్ చేసుకుంటుంటే ఎట్లా? నేను అబ్బాయిల వ్యతిరేకం కాదు, పెళ్ళిళ్ళ ఇట్లా ప్రేమ పెళ్ళిళ్ళకు వ్యతిరేకం కాదు, ఉన్నత స్థితిలోకి అయినాక చేసుకోండి అని అంటున్నా నేను.
అంటే ఏజ్ వచ్చిన తర్వాత.
చేసుకోండి, ఎవరైనా ఒప్పుకుంటారు.
హ్మ్.
ఇట్లా దొంగలు అమ్మాయిని జీవితం ఇప్పుడైనా తెలుసుకోండి మీరు, ఆ అబ్బాయి ఎటువంటి వాడు, మీరు పోయి తెలుసుకోండి. వాడి అబ్బాయి ఎటువంటి వాడు, వాని స్థితిగతులు ఏంటి, వాని ఆస్తిపాస్తులు ఏంటి, వాని గుణగణాలు ఏంటి,
హ్మ్. హ్మ్.
మరి అమ్మాయిని ఏ రకంగా పోషించగలుగుతాడు మీరు తెలుసుకోండి.
హ్మ్. ఓకే.
నా ఆవేదన గది.
హ్మ్. సో, పెళ్లయిందని చెప్పి మీకెప్పుడు తెలిసింది?
మాకు నేను చెప్తున్నా కదా, 11:20 మేము ఫోన్ చేస్తే చేయలేదు. పోలీస్ స్టేషన్కి పోయినాక ఫోన్ వచ్చింది.
హ్మ్.
ఫోన్ వచ్చినాక పోలీస్ స్టేషన్ ఫోన్ వచ్చినాక నేనేం చేయాలి? నా గుండెలో చనిపోయిన అమ్మాయిని నా అమ్మాయి కాదు, ఇక నా ఇంట్లో నుండి అడుగుపెట్టి బయటకు పోయిన అమ్మాయి నా అట్లా వచ్చిన అమ్మాయి నా అమ్మాయి అవుతుంది. నువ్వు తాళి కట్టుకున్నాక నా అమ్మాయి ఎక్కడిది? ఇప్పుడు మీరు అననే వాటి ప్రేమ పెళ్ళి వివాహం చేసుకున్నది అబ్బాయితోటి అన్నాక నా అమ్మాయి అవుతుంది. ఇప్పుడు నా అమ్మాయి కాదు ఇక, నా అమ్మాయి చనిపోయింది ఇక, నా ఇంట్లోకి వెళ్ళి అడుగు పెట్టిందంటే చనిపోయింది. నా ఆవేదన గది.
హ్మ్.
నువ్వు రా, నువ్వు ఎట్లా బయటకు పోయినావో నువ్వు అట్లా రా, నేను చదివించుకుంటా, సంతోషంగా చూసుకుంటా, నీకు నచ్చినోనే ఏమన్నా చేస్తా నేను, నీకు ఉద్యోగం సంపాదించుకో, నీ టాలెంట్ చూపెట్టు, వాడు నీకంటే ఉన్నత స్థితిలో ఉండేటట్టు చూపెట్టు, నేను చేస్తా. ఇప్పటికి కూడా చెప్తున్నా నేను.
హ్మ్.
అంటే పెళ్లి చేసుకున్న తర్వాత కలిసిరా మళ్ళీ మీకు వాళ్ళు?
సో నాకు కలవలే వాళ్ళు.
అంటే పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు గాని?
మళ్ళీ నెక్స్ట్ డే నాడు మేము పోయినాం, పోలీస్ స్టేషన్కి పోయినాం.
హ్మ్.
పోలీస్ స్టేషన్కి పిలిపిస్తే మేము పోయినాం.
హ్మ్.
పోతే నేను కాలు మొక్కిన మా పాపకు, అమ్మ అద్దు నాన్న, నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ఖరాబ్ చేసుకోకు, నువ్వు ఫస్ట్ నువ్వు చదువుకో, చదువుకున్నాక నీ లైఫ్ ఎట్లా అంటే అట్లా.
హ్మ్. హ్మ్.
నాకు నేను నా సేటు, నేను ఒక సేటు దగ్గర తన ఇప్పుడు నేనేమన్నా ఇబ్బంది చేస్తే మీకు నష్టం, తన దగ్గర నువ్వు ఎంత చదువు అయిపోయినాక తన దగ్గరకు నేను తన ఇబ్బంది చేసుకుంటా అంటున్నాగా నాకు ఆ అబ్బాయి నెయ్యి అన్నాను.
హ్మ్. హ్మ్.
మా సేటు నాకు చెప్తే నేను పెళ్లి చేస్తాను నేను.
హ్మ్.
ఆ రకం కూడా చెప్పి నేను కాలు మొక్కిన, కనికరం లేదు, వాడు మాయ చేసిండు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మ వంటల పని చేస్తుందట, వానికి ముగ్గురు అక్కయ్యలాట, ఇదే లవ్ ట్రాప్లు వాళ్ళు అట్లే చేసుకున్నారు, లవ్ ట్రాప్లు.
హ్మ్. ఓకే. హ్మ్.
వాని అయ్యే ఏం పని చేస్తాడో తెలియదు, వీడు అవారా కూడా ఈ అమ్మాయిలు ట్రాప్ చేస్తున్నాయి పని. ఇట్లాంటి 4-5 ఇట్లా ఉన్నాయి, ఇంకా జరుగుతాయి అని చెప్పి ఇంకా ఇంకా చెప్తా అంటారు, భయపెట్టిస్తారు. ఆ భయంలోనే నాకు ఆవేదన వచ్చింది ఒక తండ్రిగా, అరే ఇంకా అమ్మాయిలను చెడగొట్టే సమాజం తయారవుతుందా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే నా జీవితం ఏదో నా బిడ్డ జీవితం ఇట్లా అయింది, నేను ఎక్కువ రోజులు బతుకుతానా నాకు ఆశ కూడా కనబడతలేదు,
హ్మ్.
నాకు ఆశ కనబడతలేదు. ఎందుకంటే నాకు గుండె దండిపోయింది, నాకు ఆశ కనబడతలేదు నాకు.
హ్మ్. అంటే వాళ్ళ తల్లిని చూసినప్పుడు గాని, మీ కుటుంబ సభ్యులను చూసినప్పుడు కూడా అమ్మాయి రాలే.
కనుకరం లేదు. మాకు ఇంటిల్లి బాధ పోయినాం, ఇంటిల్లి బాధ దండం పెట్టినాం, కాలు మొక్కేటట్టు చేసుకున్నాం. ఒక సరే నీకు ఇప్పుడు ఇట్లా అనిపిస్తుంది, ఒక 4 రోజులు నువ్వు రా, మా ఇంటికి రా, నీకున్న ఏం సమస్యలు ఉన్నాయో మాకు చెప్పు, నీ సమస్యలు మేము తీరుస్తాం, తీర్చినాక నీ ఇష్టం ఉన్న లైఫ్ ఏం చేస్తావో చేసుకో అని కూడా చెప్పినాం.
హ్మ్. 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 హ్మ్.
ఆయన రాను నేను అని అంటది.
హ్మ్.
గౌరవనీయుల సిఐ సార్ కూడా పాపం ఆయన ఒక తండ్రి పాత్ర పోషించిండు.
హ్మ్.
సిరిసిల్ల సిఐ సార్ తండ్రి పాత్ర, ఒక డ్రెస్ లేకపోతే ఆయన కూడా కన్నీళ్ళు వస్తుండే.
హ్మ్.
ఇంత ఓపికతోటి తండ్రి పాత్ర పోషించినట్టు చేసి మమ్మలను అక్కడ మాట్లాడించినా కూడా కనికరం రాలే. అంత మాయ చేసిండు అమ్మాయిని వాడు.
హ్మ్.
వాడు దొంగ. నిజంగా చెప్పాలంటే నా అమ్మాయి చనిపోయే స్థితికి వస్తుందని నాకు నమ్మకం అట్లా అనిపిస్తుంది, ఆవేదన వస్తుంది. ఎందుకంటే ఏ రకంగా పోషిస్తాడు వాడు.
హ్మ్. హ్మ్.
వాడు అందరు చెప్తారు, వానికి సంబంధించిన కుటుంబ సభ్యులు అందరు చెప్తారు, ఇట్లా చెప్తాడు అట్లా చెప్తాడు. లైవ్లో కనబడాలి కదా, ఏం చేసినా చెప్పుడు మాటలు నడవయి, లైవ్లో కనబడాలి.
హ్మ్. హ్మ్.
సరే కాలమే నిర్ణయిస్తుంది కదా, చూస్తా, నేను కూడా చూస్తా ఏ రకంగా బతుకుతారు.
హ్మ్.
నాకంటూ ఉన్న స్థితిగా బతకాలి, నేను కోరుకున్న ఉన్న స్థితిగా బతుకుతా అంటే నాకు కూడా సంతోషమే.
హ్మ్.
కానీ నా అమ్మాయి అయితే చనిపోయింది, ఇప్పుడు నా అమ్మాయి లేదు నాకు, నా మనసులా నా గుండెలా చనిపోయింది నా అమ్మాయి.
హ్మ్. హ్మ్. తను ఆ! హ్మ్. హ్మ్. తను మిమ్మల్ని చూసినప్పుడు గూడా ఆ ప్రేమ గాని ఆ!
లేదు, భయం లేదు, భయం లేదు, అస్సలే లేదు.
హ్మ్.
నేను రాను, తండ్రి యొక్క ప్రేమ కూడా లేదు, నేను రాను అని అంటారు.
హ్మ్.
ఎట్లా ఇక నేను, నా ఆవేదన ఉండద్దు ఇక, ఏం చేయాలి నేను అప్పుడు, నా బాధ ఉండదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ అంటారు ఇదేం చేస్తున్నావు అదేం చేస్తున్నావు అదేం, మరి ఎవరికి చెప్పుకోవాలి నేను? నేను ఎవరికి చెప్పుకొని బాధపడాలి?
ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవద్దా ఇట్లా మాట్లాడతారు. నేను చేసుకోవద్దా అని అంటున్నా నేను. నీ వయసు ఎంత?
అంటే 18 సంవత్సరాలు పెంచి పెద్ద చేసి మిమ్మల్ని కూడా కాదనుకుని వెళ్ళిపోయింది తను.
అదే కదా నా బాధ.
హ్మ్.
వాడు ఒక 4 రోజులు 4 సంవత్సరాలు అని మాట్లాడు, నువ్వు నువ్వు తను మాట్లాడుతున్నవి ఎందుకంటే వీళ్ళు ట్రాపింగ్లు ఉన్నారు కాబట్టి ఇట్లా చెప్పుకోవాలి.
అవును. 4 సంవత్సరాలు అని చెప్పి అంటున్నారు. హ్మ్.
లేకపోతే 3 నెలల నుంచి అని అంటే ఎవరైనా కొడతా అంటారు, ఏంది నీకు ఇది పిచ్చి పని అని ఎవరైనా కూడా.
హ్మ్.
4 సంవత్సరాలు ఉన్నట్టు ఏమో చేసిరు కావచ్చు, ఏమో అయింది కావచ్చు అనేది ఊహలు అనుకుంటారా అని. ఈ ట్రాప్ కదా ఇది, అంతా ట్రాప్ అంటున్నా కదా నేను. 100% ట్రాప్ చేసింది అమ్మాయిని.
హ్మ్.
ఇప్పుడు నేను ఇప్పుడు ఏమైనా ఎప్పుడైనా అన్నాను అంటే ఆమెను పిలుచుకొని అడగండి, మరి మేము 4 సంవత్సరాలు ప్రేమ చేయాలంటే నువ్వు ఇక్కడ కరీంనగర్ హాస్టల్లో అయినావు, ఆల్ పర్సన్ అయినావు అంటే హాస్టల్లో పిలిపించుకున్నాను, వాళ్ళు రానిచ్చారా కాలేజీ వాళ్ళు నిన్ను అతన్ని?
హ్మ్.
మరి నేను వాళ్ళ మీద కేసు వేయాలన్నా ఇట్లా రానిస్తారా అని?
హ్మ్.
4 సంవత్సరాలట అమ్మాయి మరి నా దగ్గర అయితే లేదు, మీ హాస్టల్లోనే ఉన్నది, మరి వీడు వచ్చిండట, మీరు ఎట్లా రానిచ్చారని చెప్పి వాళ్ళ మీద కేసు వేయాలా?
హ్మ్.
ఇట్లా దొంగల ఒక వ్యవస్థను సంస్థను నా బదనాం చేసేటట్టు ఎట్లా చేస్తారు?
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.